హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము రేవతి నక్షత్రంలోకి కుజుడు మారడం వలన ధనస్సు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకెంతో అవసరం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గ్రహాలు రాశి చక్రాన్ని మార్చుకుంటాయి. అంతేకాదు నక్షత్రాలు కూడా గ్రహస్థానాన్ని మార్చుకుంటూ ఉంటాయి. ఇలా మారడం వలన 12 రాశులపై ప్రభావం ఉంటుంది. కుజుడు ఈ నెల 15న తన నక్షత్ర స్థానాన్ని మార్చుకుంటున్నాడు. శక్తికి, శౌర్యానికి, ధైర్యానికి, ఆత్మవిశ్వాసానికి కారకుడైన అంగారకుడు జీవితానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలన్నింటినీ కూడా ఈ నక్షత్ర సంచారం వల్ల ప్రభావితం చేస్తాడు. ఇక రేవతి నక్షత్రంలో పుట్టినవారు చాలా తెలివిగల వారిగా ఉంటారు. అలాగే మంచి ఉన్నత విద్యాభ్యాసాన్ని చేస్తారు. అలాగే డబ్బును ఖర్చు పెట్టే విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. అంటే పొదుపు చేయడంలో ముందుంటారని చెప్పుకోవచ్చు. వీరి యొక్క ఆలోచనలు, మెదడు చురుగ్గా పనిచేస్తుంది. ఇతరులతో వీరు వ్యవహరించే విధానం వలన వీరి జీవితంలో మంచి విజయాలను సొంతం చేసుకుంటారు. అలాగే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను సునాయాసంగా అధిగమిస్తారు కూడా. ఇక కుజుడు రేవతి నక్షత్రంలో సంచరిస్తున్నందువలన ధనస్సు రాశి వారికి ఎలా ఉంటుందంటే, ఎవరైతే వ్యాపారస్తులు భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు ఈ సమయాన. అలాగే ఎవరైతే అనారోగ్య సమస్యలు అంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే అవి తగ్గిపోతాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు తమ సహోద్యోగుల సహకారంతో ఉన్నతాధికారుల యొక్క అండదండలతో మంచి స్థానాలలో ప్రమోషన్స్ పొందుతారు. ఇక ఈ సమయాన ధనస్సు రాశి వారికి తమ యొక్క ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త మార్గాలు అనేవి ఏర్పడతాయి. అంతేకాదు వీరికి ఆకస్మిక ధనలాభాలు కూడా పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇక వీరు ఏ పని చేపట్టినా ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రతి రంగంలోనూ విజయాన్ని సాధిస్తారు. ఇక ధనస్సు రాశి వారి వైవాహిక జీవితం చూసుకున్నట్లయితే విడిపోయిన వారు కూడా కలిసిపోయేంత మంచి సమయంగా చెప్పవచ్చు. వీరి వైవాహిక జీవితం మొత్తంగా చూసుకుంటే బాగుంటుంది. అన్యోన్యత అంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఇక ధనస్సు రాశి వారి ఈ సమయాన వాహనాలను మరియు భూములను కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంది. అలాగే ధనస్సు రాశి వారి యొక్క కుటుంబంలో శాంతి సంతోషాలనేవి నెలకొంటాయి. కాబట్టి ధనస్సు రాశి వారు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే మంచి ఆర్థిక అభివృద్ధి అనేది కలుగుతుంది. అన్ని విధాలుగా శ్రేయదాయకంగా ఉంది. కాబట్టి ధనస్సు రాశి వారికి ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా చెప్తాను.
ఇక ధనస్సు రాశి వారు ఈ సమయాన కుజగ్రహం యొక్క అనుగ్రహం మరింత రెట్టింపవడం కోసం ఇంటికి దక్షిణ భాగంలో 3 వత్తులతో దీపం వెలిగించి కుజుడి స్తోత్రం సుబ్రహ్మణ్యాష్టకాన్ని పారాయణం చేయాలి ప్రతిరోజు. అలాగే కందిపప్పుతో చేసిన ఆహారం తీసుకుంటే ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా పెరుగుతుంది. ధనస్సు రాశి వారు దుర్గామాతను, ఆంజనేయ స్వామిని, గణపతిని, శివునికి విశేషమైన పూజలు చేయవలసి ఉంటుంది. ఇలా పూజలు చేయడం వలన కుజగ్రహం యొక్క అనుగ్రహం అనేది రెట్టింపై ఆర్థిక స్థిరత్వం అనేది పొందుతారు ధనుసు రాశి వారు. ఇవండి రేవతి నక్షత్రంలో కుజుడు సంచరిస్తున్నందువలన ధనుసు రాశి వారికి ఉన్న ఫలితాలు మరియు పరిహారాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.